తెలుగు భాష గురించి కొంచెం ఎక్కువ మాట్లాడారు. నేను నిన్న మొన్న చూశాను, ఇక్కడ ఏదో pawan kalyan కూడా అవనిగడ్డ పోయినాడని చెప్పి అక్కడ నోటికొచ్చింది, ఆయన మాట్లాడుతున్నాడు. తెలుగు భాషకు సంబంధించి వీళ్ళు ఉద్ధరించేది లేదు, మేము తగ్గించింది లేదు, జగన్మోహన్ రెడ్డి గారు తగ్గించింది లేదు. ఇంకా దాన్ని ఒక లాంగ్వేజ్గా ఇంకా నిలబెట్టడానికి ఎవరైనా ట్రై చేస్తామంటే మా గవర్నమెంటే ట్రై చేస్తుంది. మళ్ళీ మళ్ళీ ప్రశ్నిస్తున్నాం, వీళ్ళల్లో ఎవరైనా సరే ఈరోజు వచ్చిన అమిత్ షా గారు కానీ ఇంకోరు కానీ వీళ్ళ మనవాళ్లను పిల్లలను ఎక్కడ చదివిస్తున్నారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న రెవల్యూషనరీ స్టెప్ వల్ల ఈ రెండు మూడు మూడు నాలుగేళ్లలోనే ఓరియంటేషన్ మారింది. పిల్లల ఎందుకంటే ఆ ఏజ్లోనే బాగా ఆకలింపు చేసుకోగలరు, ఈజీగా టర్న్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందులోనూ మనం ఇంగ్లీష్ మీడియం పెట్టేటప్పుడు ఊరక పెట్టలా, కింద సర్వే చేస్తే నైంటీ ఫోర్ పర్సెంట్ మాకు ఇంగ్లీష్ మీడియం కావాలి ఫస్ట్ క్లాస్ నుంచి అని ప్రజల పబ్లిక్ ఒపీనియన్ నుంచి వచ్చింది. ఇంగ్లీష్ మీడియం అనేది అందరి మానిపండులాగా, లేదా అది సంపన్నులకు మాత్రమే పరిమితము, లేదా భారీగా అప్పులు చేసుకుని ఎక్కడో కాన్వెంట్లని వచ్చి రాని వచ్చి దీనితో ఉన్న కేరళ టీచర్లను ఎవరినో తెచ్చుకొని పెట్టి పేరుకు నామకా వస్తే కాన్వెంట్ అని పెట్టుకుని నడుపుకుంటున్న వాటి వల్ల అక్కడికి పంపించి అప్పుల పాలవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం పూచి తీసుకుని ప్రభుత్వ పాఠశాలలో పెట్టింది. సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, అందరూ గమనిస్తూనే ఉన్నారు. హై స్కూల్కి వచ్చేసరికి ఈరోజు యుఎన్ఓలో పోయి ప్రజెంటేషన్స్ ఇచ్చేంతవరకు పోయారు. ఈ మధ్య ప్రైమరీ స్కూల్లోనే టోఫెల్ ఓరియంటేషన్ దీనికి సంబంధించిన టెస్టులు జరుగుతుంటే they are attending enthusiastically. ఏం తెలుగు తగ్గిందా ఎక్కడన్నా? తెలుగు లాంగ్వేజ్ ప్రభావం తగ్గిందా? లేక ఇళ్లలో తెలుగు మాట్లాడుకోవడం తగ్గిందా? అది మన మాతృభాష, తల్లి భాష ఎక్కడికి పోతుంది? ఇళ్లలో అది కాక ఏం మాట్లాడతారు? బహుశా బాగా డబ్బులు ఉండేవాళ్ళు ఏమన్నా మనం ఏమంటాం మెట్రోస్లోనూ మెట్రో సిటీల్లోనూ అలాంటి చోట పెద్ద పెద్ద వీళ్ళల్లోనూ వీళ్ళల్లో కూడా ఇంగ్లీష్ మాట్లాడుకోవచ్చు, కానీ అదొక దీని కింద. మామూలు ఊర్లలో తెలుగుగా ఏది మాట్లాడతారు పేరెంట్స్తో కానీ వీటికి సంబంధించినంత వరకు. సో ఇది ఎవరు ఒక మాఫియా, ఒక సెక్షన్ ఇది. వీళ్ళు లాంగ్వేజ్కి సంబంధించో లేకుంటే అట్టడుగు వర్గాల మీద వెనుకబడిన వర్గాలకు సంబంధించి వాళ్ళు మనతో ఈక్వల్ కావడం ఏంటి అనుకునే పెత్తందారుల సెక్షన్ ఏదైనా ఉంటే వాళ్ళ భావజాలం ఇది. అక్కడికి ఏదో వీళ్ళంతా తెలుగును ఉద్ధరించినట్టు ఈ మాట్లాడే వాళ్ళు ఎవడు వాళ్ళ ఇళ్లలో తెలుగు మాట్లాడతారనైతే నేను అనుకోను. లేదా వాళ్ళ పిల్లలు ఇప్పుడు మన ఊళ్ళో మన ఊరాల్లో వాళ్ళంతా బయట నలుగురు కలిస్తే తెలుగు మాట్లాడతారని నేను అనుకోను.
కానీ అది సామాన్య ప్రజానీకానికి, వెనుకబడ్డ తరగతులకు కానీ లేదా అల్పాదాయ వర్గాల వాళ్ళకి కానీ అది గన యాక్సెస్ ఇవ్వడం అంటే ఇమ్మీడియట్ మాతృభాష మీద వీళ్ళకి ఎక్కడ లేని ప్రేమ పుట్టుకొస్తుంది. అదేదో రాసి ఇచ్చినట్టున్నారు ఆయన, అమిత్ షా గారు కూడా అదే చదివినట్టున్నారు.